నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఎంతో నమ్మి చంద్రబాబు గారిని గెలిపించుకున్న ఉద్యోగులందరూ షాక్లో ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారిని నమ్మి గెలిపించుకున్నాము, ఏంటి 1వ తారీఖు వచ్చేప్పటికి వాళ్ళందరి మొబైల్స్లోనూ 12 గంటల లోపు మెసేజ్లు వచ్చేసినాయంట, మీ అకౌంట్స్లో మీ జీతాలు పడిపోయినాయి అని బ్యాంక్స్ నుంచి క్రెడిటెడ్ అని.
శాలరీ క్రియేటెడ్ అని.
వీళ్ళందరూ ఆశ్చర్యపోయి షాక్లో ఉన్నారంట. ఏంటి చంద్రబాబు నాయుడు వచ్చి 20 రోజులు కూడా అవ్వలేదు, నిన్ననే పెన్షన్లు వేశారు, అవ్వాతాతలకి 4,400 కోట్లు పెట్టి నేను పెన్షన్లు వేశారు, తెల్లారేపాటికి మళ్ళీ మనకి జీతాలు ఇచ్చాడు ఏంటని చెప్పి అసలు జగన్మోహన్ రెడ్డిని మనం ఆ రోజు రెండు చేతులతో ఓట్లేసి గెలిపించుకున్నాం, ఆయనేమో అంత మోసం చేశాడు, అంత చేసినంత అరాచకం సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు ఉద్యోగ వ్యవస్థని. అటువంటిది ఈయనేంటి రాగానే 20 రోజుల్లోనే అమౌంట్లు వేసేయటం ఏంటి, ఎలా వేసాడు జీతాలు, ఎలా ఇచ్చాడు నిన్న పెన్షన్లు అని వీళ్ళంతా షాక్లో ఉన్నారు ఉద్యోగస్తులంతా. ఈయన్ని నమ్మి ఓటేసినందుకు మనకు మంచి జరిగిందని చెప్పి షాక్లో నుంచి ఇంకా తేరుకోలేదు ఉద్యోగస్తులు.
ఒకటండి.
నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్పారు, ఇదేంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇలా చేసేప్పటికి మాకు షాక్ అయిపోయామండి మేము, మాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. నిన్నే 4,400 కోట్లు పెట్టి పింఛన్లు ఇచ్చాడు, ఆయన వచ్చి 20 రోజులు అవ్వలేదు, మా జీతాలు కూడా పడిపోయినాయి ఇవ్వాలని చెప్పి చాలా సంతోషంగా దాదాపు 30-40 కాల్స్ వచ్చినాయి నాకు.
ఓకే.
ఏం చెప్తారు?
ఒకటండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జనాల మీద పెట్టుకున్న ఆశలు వమ్ము చేయని నాయకుడని మరొకసారి నిరూపితమైందని చెప్పేసి అర్థమవుతోంది.
ఓకే
ఈరోజు నాకు కూడా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు కాల్ చేయడం జరిగింది, నాకు తెలిసినటువంటి వ్యక్తులు.
okay ఓకే
వాళ్ళందరూ కూడా నేను కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. ఇలా జీతాలు పడ్డాయంట కదా, మరి మీ స్పందన ఏంటంటే మాకైతే ఏం షాకింగ్ లేదన్నారు. కొంతమంది షాక్లో ఉన్నారు, కొంతమంది షాక్లో ఉన్నారు.
okay
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పనితీరు గతంలో చూసిన వ్యక్తులుగా ప్రజల కన్నా మరి ముఖ్యంగా దగ్గరగా వ్యక్తిని చూసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ప్రభుత్వ ఉద్యోగస్తులండి. సో దాన్ని బట్టించి చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ ఎలా చేస్తారు, జీతాలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ బాగోగులు, పెన్షన్లు వాటికి సంబంధించి ఏ విధంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారో చూసిన వ్యక్తులు వాళ్ళే కాబట్టి వాళ్ళు నమ్మారు చంద్రబాబు నాయుడు గారిని.
yes
దానికి ప్రత్యక్ష ఉదాహరణ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్.
yes అవును.
దానికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డిని పెట్టిన ఇబ్బందులన్నీ కూడా ప్రతిసారి ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తే ఎన్నిసార్లు అసలు అపాయింట్మెంట్ అని ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగ సంఘాల నాయకులకి ఎన్నిసార్లు బొత్స సత్యనారాయణ గారితో వీళ్ళందరితో టీచర్లు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఈ ఎన్ఆర్ఐ వీళ్ళ యొక్క ఎన్జిఓస్ ఒక్కళ్ళకు కూడా ప్రాపర్ రెస్పాన్స్ లేదు, గడిచిన 5 ఏళ్ళలో పట్టించుకోవడం లేదు.
ఎస్ ఎస్
అయ్యా ప్రభో ప్రభో అని తిరిగిన పరిస్థితి.
ఎస్.
అటువంటి వీళ్ళు వేసారిపోయి చంద్రబాబు నాయుడు గారిని వదిలించుకుని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నందుకు మనకు తగిన శాస్త్ర జరిగింది. కానీ తప్పు మరొకసారి చేయకూడదని భావించి కొత్తగా 2,50,000 ఓట్లు అప్లై చేసుకుని మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు పోస్టల్ బ్యాలెట్లో రికార్డు స్థాయి ఓటింగ్ జరిగించి ఈరోజు వాళ్ళు కోరుకునేదే నిజమని చెప్పేసి ఆనందపడుతున్నారు ఈరోజు
ఇప్పుడు మీరు చెప్పినట్లే అంబటి రాంబాబు గారికి అప్పుడు కౌంటింగ్ రోజు మేము చూసాం. ఆ రోజు కౌంటింగ్ రోజు దాదాపు 5,000 చిల్లర ఎన్నో ఓట్లు పోలేనివి పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగస్తులవి.
సత్తెనపల్లిలో.
అందులో కేవలం సత్తెనపల్లిలో అంబటి రాంబాబుకి పడిన 4 ఓట్లు, మిగతా అన్నీ తెలుగుదేశం అభ్యర్థి, కూటమి అభ్యర్థికి పడినాయి.
అసలుకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో సత్తెనపల్లికి సంబంధించి కాదండి, ప్రతి ఊర్లో అంతే ఉంది. దాదాపు 80% పైగా కూటమికి పడ్డటువంటి ఓట్లు ప్రతి నియోజకవర్గంలో, శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి చోట.
అలాగే ఉంది
ఇంకా నాయకుల పనితీరు అని చెప్పేసి వాళ్ళే వ్యక్తిగతంగా చూసుకోవాలి. ఈరోజు ఏం చేశారండి ఉద్యోగస్తులు ఓట్లు వేయడానికి ఇవ్వకపోగా, వాళ్ళకి మేలు చేయాల్సింది పోగా చివరి ఆఖరిలో వచ్చేసి 5,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి జరిగింది. అప్పుడు ఎన్నికల్లో ఒక ఆసక్తికరమైన సంఘటన జరిగింది, ప్రజలంతా కూడా గుర్తే ఉండి ఉంటుంది. ఒక మహిళా ఉద్యోగిని ఓటేయడానికి వెళ్తా వెళ్తా ఉంటే వైసీపీ వాళ్ళు 5,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రలోభపెట్టడానికి గురి చేస్తే ఆవిడ 5,000 వాళ్ళ దగ్గర వద్దని చెప్పేసి పూర్తిగా తిరస్కరించి తెలుగుదేశం పార్టీ ఓటు వేసి బయటకు వచ్చి కూటమి నాయకుల దగ్గరకు వచ్చి ఆవిడ దగ్గర ఉన్నటువంటి 5,000 రూపాయలు 10,000 రూపాయలు వాళ్ళకి సమర్పించేసి ఇది మీ పార్టీ ఖర్చుల కోసం ప్రజలకు సంబంధించి ఉపయోగించడం స్వచ్ఛంగా చెప్పడం జరిగింది.
చెప్పింది. అవును,
దీన్ని బట్టించి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి గెలుపు కోసం, సీఎంగా చూడడానికి కోసం ఉద్యోగులు ఎంత తాపత్రయపడ్డారో ఈ యొక్క చిన్న ఉదాహరణ చాలు. ఈరోజు వాళ్ళు ఎన్ని నమ్మకాలు అయితే పెట్టుకున్నారో వాళ్ళు కూడా ఊహించిన విధంగా 1వ తారీఖు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకోవాలి, ప్రభుత్వం అంతా కూడా సెటరేట్ అవ్వాలి, లా అండ్ ఆర్డర్ కూడా అన్ని చక్కదిద్దుకోవాలి, ఇవన్నీ సెటరేట్ అయ్యారు సార్, కొత్త అప్పులు తీసుకోవాలి.
జీతం వస్తుందా రాదా,
జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకొచ్చారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు అప్పులు తీసుకొస్తారేమో, ఇదంతా సెటరేట్ అవ్వడం 2-3 నెలలు పట్టిద్దేమో, ఆయన మాట మీద నిలబడతానని తెలుసు, బట్ టైం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళందరూ కూడా. 2-3 నెలలు 4-5 నెలలు ఈ సంవత్సరం ఆఖరికో పడిద్ది అనుకున్నారు. బట్ 12వ తారీఖు నుంచి కరెక్ట్గా 18 రోజులు కాలేదు, 1వ తారీఖు జీతం పడింది వాళ్ళ శాలరీ మెసేజ్ వచ్చే వరకు.
మరి ఎలా ఇవ్వగలిగారు జీతం చంద్రబాబు గారు?
ఒకటండి, అదే చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుబారా ఖర్చులన్నీ కూడా మినహాయిస్తే, వాటన్నిటిని కూడా కట్ చేస్తే ఈరోజు అందులో ప్రధానంగా సలహాదారుల జీతాలు, పెయింటింగ్ ఖర్చులు, ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా?
పెయింటింగ్ ఖర్చులు, స్టిక్కర్ల ఖర్చులు, జగనన్న బొమ్మల ఖర్చులు
ఆ ప్రభుత్వ భవనాలకు పెయింటింగ్ ఖర్చులు, జగనన్న సాధికార యాత్ర అని చెప్పేసి బస్సు యాత్రలు, సిద్ధం సభకి జనాన్ని తరలించడం, మధ్యాహ్నం రవాణా ద్వారా తరలించిన వేల కోట్లు, ఇవన్నీ ఎక్కడ పోయాయండి ఈరోజు?
తరలించటం.
ఆయన సెక్యూరిటీ కోసం పెట్టిన ఒక 1000 మందికి కొన్ని వేల కోట్లు, ఇవన్నీ పక్కన పెడితే ప్రభుత్వ పథకాలు ఆగుతాయంటారా?
అవును,
ఇవన్నీ ప్రత్యేక పథకాలు కాదు కానీ ఈరోజు వాళ్ళ జీతాలే కదా, వాళ్ళకి రావాల్సిన డబ్బులే కదా, అవన్నీ ఎక్కడికి పోతాయంటారు?
ఎస్.
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు అనవసర దుబారా ఖర్చులు వద్దు, ప్రజా డబ్బు దుర్వినియోగం చేయకూడదని భావించి అవన్నీ కట్ చేసి వాటిని ప్రజల కోసం, ఉద్యోగుల కోసం ఇటు మళ్ళీ ఇచ్చాడండి. అంతకుమించి కొత్తగా అప్పులు తెచ్చిన పరిస్థితి అక్కడ లేదు.
ఓకే, నిన్న చాలామంది చెప్పడం ఏంటంటే, నాకు అసలు 1వ తారీఖు వస్తే చాలా టెన్షన్ పడేవాళ్ళం అండి, అసలు 1వ తారీఖు జీతం పడుద్దనే సంగతి మర్చిపోయాం, కానీ ఈఎంఐలు ఎలా కట్టుకోవాలి, ఎక్కడ అప్పు తెచ్చి ఈఎంఐలు కట్టుకుందాం, పిల్లల చదువులు, ఫీజులు, ఇవన్నీ చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం అండి అని కూడా చెప్పారు జగన్ పాలనలో.
ఒకటి ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకటండి, గడిచిన 5 ఏళ్లలో ఒకటి సగటు ప్రభుత్వ ఉద్యోగస్తుడి బాధ, సామాన్యంగా జీవించేటువంటి వ్యక్తి వర్ణాతీతం వాళ్ళ బాధలు ఏవైతే ఉన్నాయో. ఈరోజు ప్రజలంతా కొంతమంది అనుకోవచ్చు వాళ్ళు రిచ్ లైఫ్ అని. ఏం రిచ్ లైఫ్ అండి, వాళ్ళకు ఉన్నటువంటి ఈఎంఐలు, వాళ్ళకు వచ్చిన కొద్దిపాటి జీతంలో కూడా ఈరోజు ఎన్నో బాధలు ఉంటూ ఉంటాయి. వాళ్ళ పిల్లల జీవితాలకు సంబంధించి, ఆరోగ్య ఖర్చులు, వీటన్నిటికి సంబంధించి కూడా కట్టుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది.
ఎస్,
కానీ ఆ బాధ్యతలన్నీ కూడా ఎటు పోయాయో తెలియదు. 5 సంవత్సరాల్లో వేరే ఆయుధాలు ఏముండవండి ఈరోజు.
వాళ్ళకి వేరే ఆదాయాలు ఉండవు, ఇంకా జీతం తప్పితే
వాళ్ళ బిజినెస్ ఇదేం కాదు కాబట్టి వేరే ఆయుధాలు కూడా ఏముండవు ఈరోజు.
ఏముండదు
వాళ్ళు కూడా పూర్తిగా రోడ్డును పడి ధర్నాలు చేయాల్సిన అవసరం ఏంటండి ఈరోజు? వేషాలు మార్చుకొని ఎక్కడెక్కడి నుంచో పెళ్లి బస్సు పెట్టుకో మరి అక్రమ పద్ధతిలో ఈరోజు వాళ్ళు అక్కడికి విజయవాడ రావడం జరిగింది. వాస్తవం కాదంటారు ఈరోజు? అంత కర్మేం పట్టిందండి.
ధర్నాకి.
ఒక బడిలో పిల్లలకి పాఠాలు బోధించాల్సిన టీచరు వైన్స్ షాప్ దగ్గర వైన్స్ తాగే వాళ్ళకి కాపలా నుంచోవాల్సిన కర్మేం పట్టిందండి? వాళ్ళకి ఏం పరిస్థితి అండి? వీటన్నిటితో పాటు అదనంగా మళ్ళీ ఒక ప్రత్యేకమైన యాప్స్ ఇస్తూ టార్గెట్ అచీవ్ చేయాలి, ఒక కంప్యూటర్ అసిస్టెంట్ చేయాల్సిన ఉద్యోగం కూడా అదనంగా పని బాధ్యతలు కూడా వీళ్ళ మీద పెట్టేసి టీచర్ వృత్తితో పాటు ఈ వృత్తి కూడా మీరు చేయాలని చెప్పేసి ఒకటికి నాలుగు పనులు చేయడం, ఎంఆర్ఓ ఉద్యోగస్తులతోనేమో సినిమా థియేటర్ల దగ్గర పెట్టించడం, ఇవన్నీ ఎటుపోయాయండి? ఇవన్నీ ఈరోజు కూడా వాళ్ళ పడ్డ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఆర్థికంగా నలిగిపోయారు, పనిపరంగా నలిగిపోయాడు, చాలా మానసికంగా ఒత్తిడిని కూడా గురి చేయరు వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులు. ఇన్ని బాధలు పడ్డ వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక్కసారిగా ఉపశమనం కలిగింది.
పైగా ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగస్తులందరికీ దాదాపు 2 లక్షల మంది పైగా ఉద్యోగస్తులందరికీ ఒక నెల జీతం బోనస్గా కూడా ఇచ్చారు.
అదనపు జీతం అండి, ఒక నెల జీతం అదనపుగా ఇచ్చారు, బోనస్గా ఇచ్చారు.
బోనస్గా. ఎస్,
అసలుకి వాళ్ళు అలవెన్స్లే రావులే, అసలు జీతమే పడదు అనుకుంటే జీతం వేశారు.
అవును.
అలవెన్సులు 2-3 వేలు, 5 వేలు, డిఏలు రావాలనుకున్నా అవి రావు అనుకుంటే అదనంగా ఒక నెల జీతం బోనస్గా ప్రకటించారు.
ఎస్
ఇటువంటి ముఖ్యమంత్రి మేము ఎప్పుడూ చూడలేదండి. ఈరోజు మేము ఓటు కరెక్ట్ పర్సన్కే వేసాం.
ఎస్,
రాబోయే 5 సంవత్సరాలు మా భవిష్యత్తు బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం మాకు ఆయన ఉంటే మా ఇబ్బందులు తీరుతాయి.
సంబరాలు చేసుకుంటున్నారు ఉద్యోగస్తులందరూ.
సంబరాలు చేసుకుంటున్నారు, చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది ఈరోజు.
ఎస్,
కొంతమంది ఉద్యోగ నాయకులు కూడా సిగ్గుపడాలి. గతంలో ఎవరైతే కొంతమంది ఊడిగం చేశారో, వెంకట్రామరెడ్డి ఏమంటారు వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంట, ఊడిగం చేశారు జగన్మోహన్ రెడ్డికి.
వెంకట్రామిరెడ్డి లాంటి వాళ్ళు. అవును.
చెప్పుకోవాలంటే ఎటు పోతాడో కూడా ఈరోజు మాట్లాడతారు.
ఎస్ ఎస్,
ఈరోజు అంత లక్షల మంది ఉద్యోగస్తులు రోడ్డుని పడి ధర్నాలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి నువ్వు వ్యక్తిగతంగా ఊడిగం చేస్తావా? వాళ్ళకేం సమాధానం చూస్తావు ఈరోజు? నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు వెంకట్రామరెడ్డి? ఈరోజు నువ్వు నీ పరిస్థితి ఏమైపోయింది? ఈరోజు నువ్వు చేయాల్సిన పని ఏంటి? ప్రజలకు సర్వీస్ చేయడానికి వచ్చావు రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి సర్వీస్ చేస్తా ఉన్నావు నువ్వు. ఈరోజు ప్రజలు బాధపడుతుంటే నువ్వు ఆ విధంగా చేస్తే ఎంతవరకు కరెక్ట్ అది? ఈరోజు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో వెంకట్రామరెడ్డి, ఎక్కడున్నావు ఈరోజు నువ్వు?
బండి శ్రీనివాసరావు కూడా
వాళ్ళందరూ కూడా ఒకటి ఉద్యోగ సంఘాల నాయకులు గడిచిన కొంతమంది ఎవరైతే ఉన్నారో, గడిచిన ఎవరైతే కొంతమంది ఊడిగం చేసిన నాయకులు ప్రత్యేకంగా మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఊడిగం చేసిన నాయకులు ఒక పక్క వెళ్ళి రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే వాళ్ళు వెళ్ళి ప్రభుత్వంతో చర్చలు అని చెప్పేసి వాళ్ళ స్వార్థానికి ఈరోజు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్వార్థానికి బయటకు కనపడకుండా తీసుకున్నారు, ప్యాకేజ్ తీసుకుని చెప్పేసి అప్పుడు కథనాలు రాలేదా?
ప్రభుత్వం దగ్గర స్వార్థానికి డబ్బు తీసుకున్నారు వాళ్ళు, ప్యాకేజీలు తీసుకున్నారు వాళ్ళు. అవును.
అవన్నీ వాస్తవాలు కాలేదంటారా?
ఎస్, అవును.
వీళ్ళు ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు ఈరోజు మేము డబ్బులు తీసుకోలేదని చెప్పేసి. అన్ని లక్షల మంది బతుకుల కన్నా ముఖ్యం మీకు మీ వ్యక్తిగత జీవితాలు అంటారు ఈరోజు. ఈరోజు అదే ఉద్యోగస్తులు బుద్ధి చెప్పారు. మరి మీ వీళ్ళందరూ ఎటు పోతారండి ఈరోజు? పేరుకే నాయకులుగా చెప్పుకోవడం, సామాన్య ప్రజల్ని ఉద్యోగస్తుల్ని ఇబ్బందులు పెట్టడాలా?
ఎస్,
నిజంగా వాళ్ళ కోసం పోరాడే నాయకులు అయితే ఈరోజు మీ భవిష్యత్తు కూడా బాగుండేది. ఈరోజు
నిజంగా ఉద్యోగ సంఘాలలో కూడా ఒక నాయకుడు సూర్యనారాయణ గారు అని చెప్పి ఆయన ఉద్యోగస్తుల కోసం పోరాటం చేశారు. ఆయన్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఆయన హత్య చేయాలని కూడా చూశారు.
మొన్న చూడలేదా బయట ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఎన్ని బాధలు నలగొట్టాడు?
అవును, దాదాపు 3 గంటలు మాట్లాడారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి,
బయటకు చెప్పుకోవాలనుకోలేదండి ఈరోజు. బాధలు పడ్డం మొత్తం ఒక ఎత్తు, బయటకు చెప్పుకునే స్వేచ్ఛ కూడా లేకుండా పోయింది.
లేకుండా పోయింది.
ఎక్కడ పోతే ఏ నాయకులు ఏం కేసులు పెడతారని చెప్పేసి మొన్న ఏడుస్తా ఉన్నాడు పాపం ఆయన, ఒక ఉద్యోగ సంఘ నాయకుడు అని చెప్పి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఆయనకు వచ్చిన వాట్సాప్ మెసేజ్లు ఏంటి, వాట్సాప్ కాల్స్ ఏంటి, బెదిరింపులు ఏంటి, ఎక్కడ ప్రజాస్వామ్యమేనండి?
అవును అవును, అండర్ గ్రౌండ్లో ఉన్నారు ఆయన. అవును అవును అవును. ఎస్
ఉద్యోగ సంఘాల నాయకుడు కొంతమంది ఏమో ఊడిగం చేస్తున్నారు, ఎవరైతే వాళ్ళ కోసం యథార్థంగా పనిచేస్తున్నారో వాళ్ళు ఎదుర్కొనే శిక్షలు ఇవే.
ఎటువైంది ప్రజాస్వామ్యం 5 సంవత్సరాలు?
ఎస్
ఈరోజు ఏం చెప్పుకుంటారు సమాధానం వాళ్ళు? ఎప్పుడు కూడా నిజం ఎప్పటికైనా బయటపడుతుందో తెలుసుకోవాలి. ఒకటి, ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే సచివాలయంలో సెక్రటరియట్లో పనిచేస్తున్నారో, రాష్ట్ర సెక్రటరియట్లో పనిచేసే ఉద్యోగస్తులకి చంద్రబాబు నాయుడు గారు 5 రోజులే పనిదినాన్ని కల్పించడం జరిగింది.
ఎస్
ఎంత ఆనందంగా ఫీల్ అవుతున్నారు నిజం పని ఒత్తిడి తగ్గిస్తే.
ఎస్ అవును.
నిజంగా ప్రభుత్వ కార్యక్రమాలని ప్రభుత్వానికి అనుసంధానం అయ్యి ప్రజల్లో ముఖ్య పాత్ర పోషించేది ప్రభుత్వ ఉద్యోగస్తులు. సో ఇటువంటి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఎవరైతే ఇబ్బంది పెడతారో వాళ్ళు ప్రభుత్వాల్లో బాగుపడిన చరిత్ర లేదు.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రత్యక్షంగా చూశారు. ఈరోజు తెగరబడిపోయింది రాష్ట్రం కూడా ఈరోజు.
ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. వాళ్ళు మనస్ఫూర్తిగా మనసు పెట్టి పనిచేయటం మొదలుపెట్టారు. ఇప్పుడు చంద్రబాబు గారి పాలన వచ్చింది, మా సమస్యలన్నీ తీరిపోతున్నాయి, మేము కూడా ఆయనతో పాటు రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడం కోసం రాజధాని పోలవరం లాంటి ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆయనతో పాటు మేము కూడా అహర్నిశలు కష్టపడతాము, అవిరామ కృషి చేస్తామని చెప్పి వాళ్ళు కూడా విధుల్లో పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులందరూ కూడా చాలా సంతోషాలను సంబరాలు చేసుకుంటున్నారు. సో రాష్ట్రం ఇలాగే సర్వతోముఖాభివృద్ధికి ముందుకెళ్తుందని చెప్పి కోరుకుందామండి.
ఖచ్చితంగా
చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందామండి ఉద్యోగ సంఘాల తరపున.
ఉద్యోగుల తరపున. అవునండి ఈరోజు ధన్యవాదాలు.
ఓకే అండి, thank you అండి.